ఇప్పుడు జనరల్గా మోషన్ రోజు వెళ్ళేవాడికి వాడి ప్రాబ్లం ఉండదు. కానీ మోషన్ రాలేదనుకోండి, వాళ్ళకి ఏమవుతుందంటే కడుపు ఉబ్బసం అవుతుంది, కింద నుంచి గ్యాస్ వస్తుంది. ఎందుకంటే అది పదార్థం లోపల ఉంది కాబట్టి it has to, అక్కడ గ్యాస్ ఎమినేట్ అవుతుంది. ఆ గ్యాస్ ఎమినేట్ అవుతుంది, it has to come out. So దానివల్ల చెడు వాసనలు వస్తుంటాయి. అండ్ మనకు ఈ కడుపు ఉబ్బసము, కడుపు డిస్టెన్షన్ అంటాం. ఆ డిస్టెన్షన్ కూడా ఎక్కువయ్యి పైన ప్రెషర్ అయ్యి, స్టమక్ పైన ప్రెషర్ అయ్యి ఆకలి తగ్గిపోవడము, ఇవన్నీ ఉంటాయి. దీనివల్ల మనకు ఇంకేమంటే ఇంకా వేరే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ ఒకసారి మోషన్ హార్డ్ అయింది అనుకోండి, దానివల్ల వాళ్ళు మళ్ళీ ఇంకా స్ట్రెయిన్ చేస్తారు. ఆ స్ట్రెయిన్ చేసినప్పుడు మళ్ళీ రిఫ్లెక్స్గా మనం అన్నీ ఒక సైకిల్ లాగా మారిపోతుంది. ఆ స్ట్రెయిన్ చేసినప్పుడు మళ్ళీ మనకు వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి, లైక్ హర్నియా కానీ లేకపోతే ఏదైనా ఆయాసము, ఇవన్నీ కొంచెం వేరే అన్ని స్ట్రెస్ రిలేటెడ్ ఫ్యాక్టర్స్ ఎక్కువైపోతాయి. అండ్ then because motions కాలేదనుకోండి, అక్కడ కింద ద్వారం ఉంటుంది, ఏనస్ అంటాము. ఆ ఏనస్ దగ్గర కూడా మనకు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఏమవుతుందంటే ఒక హార్డ్ మోషన్ అయిందనుకోండి, that anus relaxation కాదు. ఆ కాకపోతే అది ఇంకా మనం స్ట్రెయిన్ చేసాం కూడా అక్కడ కట్స్ వస్తాయి, అది ఫిషర్స్ అంటాము. లేని పైల్స్ కూడా డెవలప్ కావచ్చు. సో దీనివల్ల మనకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే సో ఎర్లీ స్టేజ్లోనే మనము మలబద్ధకము మేనేజ్ చేసుకుంటే ఈ లేట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.